దేశంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, హత్యలపై మహిళలు, విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని అనంతపురం జిల్లా kalyandurgam పట్టణంలోని స్థానిక మార్కెట్ యార్డు నందు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆదేశాల మేరకు మహిళల విద్యార్థుల ఆత్మరక్షణపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా kalyandurgam ఆర్డీఓ రాణి సుస్మిత, అభయ ఫౌండేషన్ అధినేత బాలచంద్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్డీఓ సుస్మిత రాణి మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న సమాజంలో మహిళలకు ఆత్మరక్షణ తప్పనిసరి అన్నారు. అత్యవసర పరిస్థితుల్లో డయల్ హండ్రెడ్కి ఫోన్ చేస్తే పోలీసుల సహకారం అందుతుందన్నారు. ప్రతి విద్యార్థిని గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై అవగాహన కలిగి ఉండాలన్నారు. ప్రత్యేకంగా విద్యార్థినులు సమాజంలో అపరిచితుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, వారి ఆత్మరక్షణ కోసం సెల్ఫ్ డిఫెన్స్ వంటి కోర్సులను నేర్చుకోవడం ఎంతైనా అవసరమన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి విద్యార్థినిలు మాట్లాడుతూ మహిళలు, విద్యార్థుల ఆత్మ రక్షణకై అవగాహన కార్యక్రమం నిర్వహించిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తమ కోసం ప్రత్యేకంగా సెల్ఫ్ డిఫెన్స్ కోర్సులను ఉచితంగా నిర్వహిస్తే బాగుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
మన కళ్యాణదుర్గ్ డివిజన్లో, కళ్యాణదుర్గ్లో ఇక్కడ మార్కెట్ యార్డ్లో SRC సిఎస్ఐఆర్ యాక్టివిటీలో భాగంగా ప్లస్ అభయ ఫౌండేషన్ ఈ రెండు కూడా కొలాబరేషన్తో మనకి ఇక్కడ విమెన్ సేఫ్టీ గురించి ఒక క్లాస్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక పదిహేను వందల అమ్మాయిలు, యువత, యువతి యువకులు అందరూ పాల్గొన్నారు. ఎస్పెషల్లీ ఒక అమ్మాయి బయటికి వెళ్తే తన్ని తాను ఏ విధంగా భద్రత కల్పించుకోగలుగుతుంది, అదే కాకుండా ఏ ఏ సేఫ్టీ ప్రోటోకాల్స్ ఫాలో అయితే గనక ఒక ఒక ఆడపిల్ల సురక్షితంగా ఇంటికి నుంచి బయటికి వెళ్ళిన ఆడపిల్ల సురక్షితంగా ఇంట్లోకి చేర వెళ్ళగలుగుతుంది అనే అంశాన్ని డిఫరెంట్ డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ నుంచి చాలా మంది వచ్చి ఇక్కడ చెప్పడం జరుగుతున్నారు. అంతేకాకుండా ఈరోజు అదే ప్రోగ్రాంలో భాగంగా నేను కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి how to be vigilant, how to be successful, how to be actually catching attention in place of danger, ఒకవేళ డేంజర్ ఎదురైతే పక్క వాళ్ళ అటెన్షన్ ఎలా గ్రాప్ చేయాలి, అలాగే గుడ్ టచ్, బ్యాడ్ టచ్, అలాగే డిఫరెంట్ సేఫ్టీ ప్రోటోకాల్స్, అలాగే using the hundred number of police department, ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో చాలా చక్కగా విన్నారు, చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. అండ్ ఇలాంటి ఒక మంచి ప్రోగ్రామ్ మన కళ్యాణదుర్గ్లో జరగడం చాలా హర్షణీయం. ఇలాంటివి మరెన్నో జరగాలి. అలాగే యువతి యువకులు ఎక్కడ వెళ్ళినా, ఎస్పెషల్లీ అమ్మాయిలు, యువతులు ఎక్కడికి వెళ్ళినా కూడా సేఫ్గా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కళ్యాణ్ దుర్గంలో మార్కెట్ యార్డ్లో అభయ ఫౌండేషన్ వాళ్ళు, SRC కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు చాలా అమ్మాయిలకి సేఫ్టీ కోసము ఆ, ఒక సదస్సును ఏర్పాటు చేసినారు. ఇక్కడ ఆల్మోస్ట్ టూ థౌజండ్ అబోవ్ అమ్మాయిలు పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఆర్టీఓ మేడం గారు, చాలా మంది సార్ వాళ్ళు అంతా వచ్చారు. అమ్మాయిల్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది అన్ని అమ్మాయిలకి ఎక్స్ప్లెయిన్ చేశారు. హండ్రెడ్కి కాల్ చేస్తే మీకు ఎప్పుడైనా సేఫ్గా ఉండొచ్చు అని వాళ్ళు చెప్పడం జరిగింది. అమ్మాయిల సేఫ్టీ గురించి మేడం వాళ్ళంతా మాట్లాడటం జరిగింది. ఈ ప్రోగ్రామ్ చాలా అమ్మాయిలకి చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఆర్టీఓ మేడం గారు చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, అమ్మాయిలు ఎలా ఉండాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఫేస్ చేయాలి వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ అని అన్నట్టుగా అన్ని.
ఇది చాలా యూజ్ అవుతుంది అమ్మాయిలకి. ఇలాంటి సదస్సులు ఎన్నో వీళ్ళు నిర్వహించి ఇంకా అమ్మాయిలు సెల్ఫ్ ప్రొటెక్షన్స్ కి ఏమైనా వాళ్ళ నుంచి అంటే it's karate like అలాంటివి నేర్పిస్తే అమ్మాయిలు కూడా ఇంకా కొంచెం భయపడకుండా ముందుకు వెళ్తారని నేను అనుకుంటున్నాను. అమ్మాయిల్ని ఎప్పుడు మోటివేట్ చేస్తూనే ఉండాలి. వీళ్ళు చెప్తున్నట్టుగా కరాటీ, కుంఫు ఈ సదస్సులు వీటితో పాటు అవి కూడా నేర్పిస్తే అమ్మాయిలు ఇంకొంచెం ఆ, ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను.
నా పేరు అంబిక. ఈరోజు మార్కెట్ యార్డ్ దగ్గర అమ్మాయిలపై జరుగుతున్న సంఘటనల గురించి, ప్రస్తుతం మన వాతావరణం ఎట్లుంది, ఏం కథ, ఆర్డీఓ మేడం గారు కూడా అమ్మాయిలు ఎలా జాగ్రత్తగా ఉండాలి, స్కూల్ పిల్లలు ఏ విధంగా మోటివేట్ అవ్వాలి, పక్కన వాళ్ళని ఎలా చూస్తుండాలి, అందరినీ ఎలా గమనిస్తూ ఉండాలి, ఎవరు మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏ విధంగా ఉండాలి, ప్రస్తుతం సమాజంలో అమ్మాయిలు ఏ విధంగా నడుచుకోవాలి, ఒంటరిగా ఉండేటప్పుడు ఎలాగా ఉండాలి, సమాజంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉండాలి, దాని గురించి తెలుసుకొని సమాజంలో జీవించండి అనే దాని గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి మూల కారణం మన అమిలినేని సురేంద్రబాబు సార్ గారు. ఆయనకు ధన్యవాదాలు చెప్తూ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చేయాలని కోరుకుంటూ, అమ్మాయిల్లో అవేర్నెస్ బాగా పెరగాలి, ప్రస్తుతం జరు ప్రస్తుతం జరుగుతున్న సంఘటనల్ని అందరూ ఖండించాలి, జాగ్రత్తగా అమ్మాయిలు ఉండాలని కోరుకుంటున్నాను.